Hello friends, welcome back to our channel. Bharat electric వాహనాల వినియోగం పెరుగుతోంది. దీంతో స్టార్టప్ల నుంచి మొదలుకొని అనేక వాహన తయారీ సంస్థలు తమ ఈవీలతో వినియోగదారులను ఆకట్టుకుంటూ వస్తున్నాయి. అయితే దిగ్గజ వాహన తయారీ సంస్థ మారుతి సుజుకి మాత్రం ఎలక్ట్రిక్ సెగ్మెంట్లోకి చాలా లేట్గా అడుగుపెట్టింది. ఇటీవల జరిగిన Bharat Mobility Global Expo two thousand twenty ఫైవ్లో తమ బ్రాండ్ నుంచి మొదటి ఎలక్ట్రిక్ కారు మోడల్ ఈ విటారాను ఈ సంస్థ ఆవిష్కరించింది. దీంతో మార్కెట్లో ఈవీ రంగంలోకి సైతం ప్రవేశించింది. మాత్రమే కాకుండా మరికొన్ని ఎలక్ట్రిక్ వాహనాలను కూడా రాబోయే సంవత్సరాల్లో తక్కువ ధరలో ఉండేలా భారత మార్కెట్లోకి తీసుకురావాలని సంస్థ ప్రయత్నిస్తోంది. మారుతి సుజుకి సంస్థ ఆవిష్కరించిన ఈ విటారా కారును వచ్చే నెలలో లాంచ్ చేయడానికి సిద్ధమవుతోంది సంస్థ. ఈ కారు ఒక్కసారి ఛార్జ్ చేస్తే ఐదు వందల కిలోమీటర్ల రేంజ్ అందించగలదు. ఎంట్రీ లెవెల్ హ్యాచ్ బ్యాక్లతో మంచి గుర్తింపు తెచ్చుకున్న మారుతి సుజుకి ఇప్పుడు అదే పేరును ఎలక్ట్రిక్ వాహన రంగంలో కూడా కొనసాగించాలని భావిస్తోంది. ప్రస్తుతం ఈ సంస్థ ఒక ఎలక్ట్రిక్ హ్యాచ్ బ్యాక్ తయారీ పనిపై దృష్టి సారించింది. దానిని why to why code నేమ్తో పిలుస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి ఈ కారు ప్రొడక్షన్ దిశగా వెళ్లనుంది. ఈ కారులో thirty five K W H battery pack ఉండనుంది. ధర విషయంలో ఇతర కార్లతో పోటీ పడేలా దీన్ని రూపొందిస్తోంది మారుతి సంస్థ. తక్కువ ధరకే నాణ్యమైన కారును భారతీయులకు అందించాలని లక్ష్యంగా పెట్టుకుంది. పరంగా ఈ why to why hatch బ్యాక్ను నిర్మిస్తున్నట్టు తెలుస్తోంది. అయితే ఈ విషయాన్ని మారుతి సంస్థ ధృవీకరించలేదు. కానీ ఈ కారు లాంచ్ అయితే టాటా టియాగో ఈవీ, ఎంజీ కోమెట్ కార్లతో పోటీ పడనుంది. హ్యాచ్ బ్యాక్తో పాటు మారుతి సుజుకి సంస్థ ఒక ఎలక్ట్రిక్ ఎంపీవీని కూడా భారత మార్కెట్లోకి తీసుకురావాలని ప్రయత్నిస్తోంది. రెండు వేల ఇరవై ఆరు సెప్టెంబర్ నాటికి ఈ కారు లాంచ్ అయ్యే అవకాశం ఉంది. దీనిని వైఎంసీ కోడ్ నేమ్తో పిలుస్తూ ఉన్నారు. ఈ కారు ఈ విటారా కారుతో తన ప్లాట్ఫామ్ షేర్ చేసుకోనున్నట్టు తెలుస్తోంది. ఆ తర్వాత తీసుకువచ్చే అవకాశం ఉంది. ఈ విటారా కారులో వినియోగించిన పవర్ ట్రైన్నే ఈ కొత్త కారులోనూ వినియోగించనున్నారు. ప్రతి సంవత్సరానికి ఈ ఎంపీవీ అమ్మకాలు యాభై వేల నుంచి లక్ష యూనిట్ల అమ్మకాలు జరుగుతాయని మారుతి సంస్థ భావిస్తోంది. ఈ మోడల్ కనుక లాంచ్ అయితే ఇది త్వరలో రానున్న కియా క్యారెన్స్ ఈవీతో భారత మార్కెట్లో పోటీ పడనుంది. వినియోగదారుల అవసరాలు, ప్రాధాన్యతలకు తగ్గట్లుగా ఎలక్ట్రిక్ వాహనాల లైనప్లను తీసుకురావడంపై మారుతి సంస్థ దృష్టి పెట్టింది. మారుతి సుజుకి సంస్థ నుంచి రాబోయే ఈ ఎలక్ట్రిక్ వాహనాల లైనప్ పర్యావరణ హితకర వాహనాలను భారత మార్కెట్లోకి తీసుకురావడంపై ఈ సంస్థకున్న నిబద్ధత చాటుతున్నాయి. ఎంట్రీ లెవెల్ ఫ్యామిలీ ఓరియంటెడ్ ఈవీలతో విభిన్న వినియోగదారుల మనసులను గెలుచుకోవాలని లక్ష్యంగా పెట్టుకుంది మారుతి సంస్థ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.